ఏప్రిల్ ఇరవై మూడులోపు గురుకుల జూనియర్ కళాశాలలో ప్రవేశ పరీక్ష కొరకు దరఖాస్తు చేసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి బుధవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. తెలంగాణలోని ముప్పై ఐదు గురుకుల జూనియర్ కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మీడియం ప్రవేశాల ప్రవేశం కొరకు తెలంగాణ రాష్ట్ర గురుకుల విద్యాలయ సంస్థ టీజీఆర్జేసీ సిఈటి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదల చేసిందని తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేను బాలుర, ఇరవై బాలికల గురుకుల జూనియర్ కళాశాలలో ఈ ఏడాది పదవ తరగతి వార్షిక పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని, ఏప్రిల్ ఇరవై మూడులోపు ప్రవేశ పరీక్ష కోసం దరఖాస్తు చేసుకోవాలని, మే పదిన ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ప్రవేశ పరీక్షలో అర్హత సాధించినటువంటి అభ్యర్థులు ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపులో కౌన్సిలింగ్ల ద్వారా ప్రవేశాలు పొందుతారని, ప్రవేశ పరీక్షల్లో మెరిట్ రిజర్వేషన్ ఆధారంగా సీట్లు కేటాయిస్తారని, పద్నాలుగు వందల తొంభై ఆరు ఎంపీసీ, పద్నాలుగు వందల నలభై బైపీసీ, అరవై ఎంఈసీ సీట్లు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు.